ఒకసారి మీరు రాజుల రెండవ గ్రంథం దగ్గరికి రండి. రాజుల రెండవ గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా,
అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చున్నదేమనగా,
ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా బాగు చెయ్యయ్యా అని ఆ ఊరి వాళ్ళు ఎలీషాతో ప్రార్థన చేస్తున్నారు, మొర్ర పెడుతున్నారు. అంటే ఏముందంటే ఆ ఊరంతా బాగుంది, కానీ ఆ ఊరిలో ఒకే ఒక్క కాలువ ఉంది. ఆ నీళ్లు వాళ్ళు తాగాలి, ఆ ఊర్లో వాళ్ళందరూ ఆ నీళ్లు తాగాలి. ఒకే ఒక్క కాలువ. ఆ కాలువలో ఉన్న నీళ్ళన్నీ ఇప్పుడు ఉప్పు నీళ్ళు అయిపోయినాయి, తెగుళ్ళు కుళ్ళు అయిపోయింది ఆ నీళ్ళంతా. తాగుతుంటే ఉప్పగా ఉండయి, చేదుగా ఉండయి. అయ్యా బాగు చెయ్యయ్యా అని అడిగారు అక్కడికి దైవజనుడు రాగానే. అప్పుడు దైవజనుడు ఏం చేశాడంటే, అంతటా ఆ పట్టణపు వారు, పంతొమ్మిదో వచనం దగ్గర నుంచి చదివితే, ఆ పట్టణమున్న చోటు రమ్యమైనది, మా ఏలిన వాడవైన నీకు కనపడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో చెప్పగా, అయ్యా నీళ్లు మంచివి కాదయ్యా, భూమి కూడా నిస్సారం అయిపోయింది, పంటలు పండటం లేదయ్యా అని చెప్పగా, అప్పుడు ఏం చేశాడు?
అందుచేత భూమి నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా,
అంతటా క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండి అని వారితో చెప్పాను.
అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను.
వారు దాన్ని తీసుకొని రాగా పోయి అందులో ఉప్పు వేసి,
అతడు నీటి ఊట యొద్దకు పోయి యెహోవా సెలవిచ్చిందేమనగా,
ఎలీషా ఆ ఊరు రాగానే ఆ ఊర్లో ఆ కాలువలో నీళ్ళు బాగలేదు అయ్యా, బాగలేదయ్యా అని చెప్పగానే ఓ పని చేశాడు. అక్కడ ఏం చేశాడంటే ఒక క్రొత్త పాత్రను తీసుకొని రమ్మన్నాడు. ఏం పాత్ర? పాతది కాదు, కొత్తది తీసుకొని రమ్మన్నాడు. అవును, పాత్రలన్నీ కొత్తవి ఉంటాయి అక్కడ, పాతవి ఉంటాయి కదా. కొత్తది తెమ్మన్నాడంటే వీళ్ళు ఎక్కడికో వెళ్ళి మొత్తానికి కొనుక్కొని రావాలి. దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ మనకేం కనపడుతుందంటే దేవుడు క్రొత్తది చూస్తాడు, క్రొత్తదనం చూస్తాడు, క్రొత్త పాత్ర చూస్తాడు, క్రొత్త హృదయం చూస్తాడు. పాతది దేవునికి ఇష్టం ఉండదు. పాత హృదయంలో దేవునికి కోపం తెప్పించే ఎన్నుండయో మన పాత హృదయంలో. ఆ పాత హృదయాన్ని తీసేసుకొని క్రొత్త హృదయం, క్రొత్త హృదయం కావాలి మనకి. అది కోరుకుంటాడు. నువ్వు ప్రార్థనకు రాగానే కూడా క్రొత్త హృదయంతో, అయ్యా నీ నా మీద నీ కోపం తీసేయ్యా అని ప్రార్థన చేసేస్తే క్రొత్త హృదయం వస్తుంది. అప్పుడు ఉప్పు వేశాడంట. దేవునికి స్తోత్రం. అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది.
మంచిదై ఉన్నది.
దేవునికి స్తోత్రం. ఆ ఊరిలో ఆ ఊరిలో నీళ్లు బాగైపోయినాయి. ఆ ఊరు బాగయ్యింది. ఆ ఊరికి మంచి పంటలు వచ్చినాయి, మంచి ఆహారం వచ్చింది, ఊరు బాగుపడింది.
మనం కూడా బాగుపడాలంటే ముగింపు ముగింపు విషయం చెప్తున్నా. మన ప్రార్థనలో ముగింపు ఏంటి అంటే, నన్ను బాగు చేయ్యా. నువ్వు క్రొత్త హృదయంతో మాట్లాడితే, ఉప్పు అనేది రుచికర రుచికి సాదృశ్యంగా ఉంది. నీ జీవితాన్ని ఆయన రుచిగా మారుస్తాడు, చేదుగా మార్చడు. ఎలా మారుస్తాడు మన జీవితాన్ని? బాగు చెయ్యయ్యా అని ప్రార్థన చేస్తే మన జీవితాన్ని ఆయన రుచిగా మారుస్తాడు. రుచికరమైనటువంటి జీవితంగా మన జీవితాన్ని మారుస్తాడు. చేదు చేదుకరమైన జీవితంగా మన జీవితాలు ఉండవు. మన బ్రతుకు ఉండదు, మన కుటుంబం ఉండదు. మన కుటుంబం రుచిగా ఉంటుంది. మన కుటుంబంలో ఉన్న వాళ్ళు మంచిగా ఉంటారు, బాగు చేయబడతారు, మనం బాగు చేయబడతాం, మనం బాగుంటాం. అన్నిటినీ దేవుడు బాగు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ ప్రాసెస్ ఉండాలి ప్రార్థనలో, ఈ వరస ఉండాలి. ఎలా పడితే అలా ప్రార్థన చేయకూడదు. సరే, ఇప్పుడు తెలియని వాళ్ళు వస్తారు కొంతమంది కొత్తగా, వాళ్ళకి తెలియదు అనుకోండి. వాళ్ళు ఏదో వచ్చి, అయ్యా మాకు ప్రార్థన చేయటం తెలియదయ్యా, మాకు నేర్పి అయ్యా అంటారు. నేనేమంటానంటే వాళ్ళతో, ప్రభువా నన్ను కాపాడయ్యా, యేసయ్యా నన్ను కాపాడు, నా పాపముల నుంచి నన్ను క్షమించు, నన్ను కాపాడని ప్రార్థన చేసుకోమ్మా, దేవుడు కాపాడతాడు అని చెప్తాను. సింపుల్గా రెండు మాటలు. వాళ్ళకి ఈ ప్రాసెస్ అంతా చెప్పామనుకో వాళ్ళకి ఎక్కదు బుర్రకి. ఎక్కిద్దా? కొత్తగా వచ్చారు, అప్పుడే మందిరానికి వచ్చారు, దేవుని దగ్గరికి వచ్చారు, వాళ్ళకి ఎక్కదు. కాబట్టి వాళ్ళకి మొట్టమొదట రెండు మాటలు చెప్పేసి అలా చేసుకోమ్మా అంటాం. అలాగే ముందుకు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మనం ప్రార్థన చేయటం నేర్చుకోకుండా అలాగే ఎప్పుడో పాతకాలంలో చేస్తున్నట్టే చేస్తున్నాం అనుకో, దేవుడు క్షమించడు. దేవునికి ఇష్టం ఉండదు. ఎప్పుడు పిల్లల్లాగుంటే ఎట్టా? మనం పెరుగుతూ ఉండాలా లేదా? పెరగకుండా అలాగే ఉన్నాం, మన పిల్లలు పెరగకుండా అలాగే ఉన్నారనుకో మనకిష్టం. అది పెరుగుతూ ఉండాలా, పెరుగుతూ ఉండాలా. పెరుగుతూ ఉన్నప్పుడు మనకు సంతోషం వేస్తుంది, ఆనందం వేస్తుంది. అవునా కాదా? స్తోత్రం చెప్పండి. కానీ చిన్నపిల్లలుగా ఉంటేనే మనకిష్టం. సహజంగా బుజ్జి బుజ్జి మాటలన్నా, బుడిబుడి నడకలన్నా, వాడు చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటే, పిల్ల చిన్న చిన్న మాటలు మాట్లాడి మనకిష్టంగా ఉంటుంది. అబ్బా నా కొడుకు నా కూతురు ఎంత బాగా మాట్లాడు అని. అలాగే ఉన్నాడు అనుకో ఎల్లకాలం నచ్చిద్దా చెప్పండి? బుజ్జి బుజ్జి మాటలు పోయినా, బుడిబుడి నడకలు పోయినా నా కడుపున పుట్టిన పిల్లలు పెరగతానే ఉండాలని ఆలోచిస్తామా లేదా మనం? మన దేవుడు కూడా అంతే. స్టార్టింగ్లో వచ్చినప్పుడు మనకు తెలియదు, మనం తెలియక బుడి బుడి నడకలు వేస్తుంటాం దేవునిలో, విశ్వాసములో, ఈ ఆత్మీయ ప్రయాణములో, ఈ విశ్వాస యాత్రలో. దేవుడు చూచి చూడనట్టు ఉంటాడు, మనల్ని పట్టుకొని నడిపిస్తూ ఉంటాడు. మీ సంఘ కాపరికి ఆ శక్తిని ఇస్తాడు. మీ సంఘ కాపరి ద్వారా మిమ్మల్ని పట్టుకొని నడిపించేటట్టు వాక్యంలో తెలియజేస్తూ ఉంటాడు. అలా తెలుసుకున్నప్పుడు మీరు నేర్చుకొని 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 అవి చేస్తూ ఉంటే దేవుడు ఇష్టపడతాడు. ఇక ఎల్లకాలం అలాగే ఉన్నారనుకో, కొత్తగా వచ్చిన వాళ్ళకి సీనియర్లకి తేడా ఏముంటుంది చెప్పండి? కాబట్టి మీరు కొంతకాలం అయ్యి మందిరానికి వచ్చి కొంతకాలం అయినప్పుడు ఈ ప్రాసెస్ నేర్చుకొని తెలుసుకొని, ప్రభువా నీ మీద కో నా మీద నీకు కోపం ఉందేమో, ఎందుకు కోపం వస్తుందో నేను తెలుసుకున్నానయ్యా, లేకపోతే నీకు కొన్ని ఉంటాయి, నీకు దేవునికి ఏమన్నా కోపం తెప్పించావేమో అవి గుర్తు చేసుకొని, ప్రభువా ఇలా చేశానయ్యా, ఇది చేశానయ్యా, తెలియంది చేశానయ్యా, నీ కోపం నా మీద తీసేయ్యా, ఇలా ప్రార్థన చేసుకుంటూ వెళ్ళి నన్ను కరుణించయ్యా, నన్ను కాపాడయ్యా, నన్ను బాగు చెయ్యయ్యా, ఇలా చేసుకుంటా వెళ్తే అప్పుడు దేవుడు చాలా సంతోషపడతాడు, చాలా ఆనందపడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిడ్డ ఎదుగుతుంది నాలో, ఈ బిడ్డ నాలో ఎదుగుతున్నాడు, ఒక ప్రాసెస్లో ఒక క్రమంగా ప్రార్థన చేస్తున్నాడు అని మన జీవితంలో ఆయన కార్యం జరిగించటానికి ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనల్ని బాగు చేస్తాడు ఆయన. క్రొత్త హృదయం మనం తెచ్చుకున్నప్పుడు మన జీవితాలను రుచికరమైనటువంటి జీవితాలుగా ఆయన తప్పకుండా మారుస్తాడు. మన జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు అన్నాడు. కాబట్టి ఉపవాస కూడికల్లో ఉన్న, ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్న, కూడికల్లో ఉన్న, మీ ఇంట్లోనైనా వ్యక్తిగత ప్రార్థనలోనైనా ఈ ప్రాసెస్ ప్రారంభం చేయండి. మొదట నేను పాపినయ్యా, నేను నీకు ఇబ్బంది కలిగించానేమో ఏ విషయంలోనైనా, నన్ను క్షమించయ్యా అని ప్రార్థన చేయండి. తదుపరి కరుణించయ్యా, బాగు చేయ్యా అని ప్రార్థన చేయండి. మన జీవితంలో దేవుడు తప్పకుండా మెత్తని హృదయం కలిగిన వాడండి. మెత్తని హృదయం కలిగిన వాడు. కరిగిపోద్ది మన యేసయ్య హృదయం. మనం ప్రార్థన చేస్తూ ఉంటే, మనం బ్రతిమలాడుతుంటే, మోషే బ్రతిమలాడినప్పుడు కరిగిపోయింది ఆయన హృదయం. సరే నేను ఇశ్రాయేలీయుల్ని ఏం చెయ్యనులే అన్నాడు. ఎంత మెత్తని హృదయమో మన తండ్రిది. హల్లెలూయా. కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన హృదయం కరిగిద్ది. కరిగించాల మనం. కరిగించేటట్టు ముందు మనం ప్రార్థన స్టార్ట్ చేయాల. నీకు నాకు తెలుసు మన మీద దేవుని కోపం ఉందని. రాగానే ఇంకా కోపం తెప్పించే ప్రార్థన చేయకూడదు. ఆ కోపం ఎలా పోద్దని ఆలోచించాల. ఇది లాజిక్. దేవునికి స్తోత్రం. ఆ కోపం ఎలా పోద్ది నా మీద అనేది ప్రయత్నం చేయాలి. నేను అడిగితే, నేను బ్రతిమలాడితే కోపం పోద్ది అంతే. అప్పుడు నువ్వు అది అలా అడగాలి. అలా అడిగి ఆ విధంగా ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ కోపం పోగొట్టాల, నీ మీద కోపం పోగొట్టాల. నువ్వు ప్రార్థన చేస్తే పోద్ది. మనం కూడా ఈ లోకంలో చాలామందికి మన మీద కోపం ఉంటే వాళ్ళ దగ్గర నుంచి పని చేయించుకోవాలనుకున్నప్పుడు ఎలా ఆ కోపాన్ని తీసేయటానికి ప్రయత్నం చేస్తామో మన మీద నుండి, అలా దేవునికి కూడా తీసేయటానికి నువ్వు ప్రయత్నం చేసి నువ్వు ప్రార్థన చేస్తే నీ జీవితంలో మెత్తని హృదయం, వెన్నెల కంటే చల్లనైన హృదయం కలిగినటువంటి మన దేవుడు మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. మన కోపాన్ని తీసేసి, ఆ మన మీద ఆయన కోపాన్ని తీసేసి మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. మరి ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏం కోపం ఉందో, ఏమన్నా కోపం ఉందేమో కోపం తీసేయని ప్రార్థన చేసుకోండి. నువ్వేం చేసావో, ఏ విషయంలో కోపం తెప్పించావో ఇశ్రాయేలీలు చేసినట్లుగా ఒకవేళ అలా చేసావేమో, కోపం తెప్పించావేమో, అయ్యా నీ కోపం నా మీద మండనీయబాకయ్యా అని ఒకసారి ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేయండి, తలలు వంచండి. నీకే తెలియాలి, దేవునికి తెలియాలి. ఏ విషయంలో కోపం తెప్పించావో ఒక్కసారి గుర్తు చేసుకో. గతంలో ఏ విషయంలో కోపం తెప్పించావో. ఇశ్రాయేలీలు విగ్రహాల జోలికెళ్ళి దేవునికి కోపం తెప్పించారు, ఆయనకు మండింది. మోషే బతిమలాడాడు, కోపం పోయింది, సంతాపడ్డాడు. అలాగే సనిగారు, కోపం వచ్చింది. సనుగున్ను బట్టి కోపం రాగా మరలా మోషే ప్రార్థించక కోపం పోయింది. ఏ విషయంలో నువ్వు ఆయన బాధ పెట్టావో, కోపం తెప్పించావో ఒక్కసారి ప్రార్థన చేయి. మొట్టమొదట మనం చేయాల్సిన ప్రార్థన ఇది. అయ్యా నీ కోపాన్ని నా మీద నుంచి తీసేయి ప్రభువా, నన్ను క్షమించు, నన్ను గద్దించబాక, నన్ను శిక్షించబాక. నువ్వు శిక్షిస్తే నేనేమైపోతానయ్యా? అయ్యా అణువు కంటే చిన్నవాణ్ణి ప్రభువా, అల్పుడను నాయనా నేను. నువ్వు కోపడితే నేనేమైపోతానయ్యా? నేను ఎందుకు పనికొస్తాను నువ్వు కోపడితే? నీ కోపం నా మీదకి రానీయబాకయ్యా. సమస్త పాపముల నుంచి ఆయనకు కోపం వస్తుందంట. మన తలంపుల ద్వారా, మన క్రియల ద్వారా, మన చూపుల ద్వారా, మన మాటల ద్వారా ఏ విషయంలో ఆయనకి కోపం తెప్పించామో కరుణించయ్యా అని ప్రార్థన చేయి, కాపాడయ్యా అని ప్రార్థన చేయి. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. పాట పాడుతూ ఉండగా అందరూ ప్రార్థన చేసుకోండి, అందరూ ప్రార్థన చేయండి.
ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా,
నన్ను క్షమించయ్యా, నీ కోపం తెప్పించానేమో, ఇంకా నీ కోపం తెప్పినయ్యా,
ఘోర పాపినైన
నా మాటల ద్వారా నీ కోపం తెప్పించానేమో, నన్ను క్షమించయ్యా.
దూరంగా పారిపోగా,
నా చేతుల ద్వారా, నా క్రియల ద్వారా నీ కోపం తెప్పించానేమో, నా చూపుల ద్వారా నీ కోపం తెప్పించానేమో.
నీ ప్రేమతో నన్ను
క్షమించి
ఆయన కోపం వస్తే కొడతాడు బిడ్డలారా మనల్ని. మనం తట్టుకోలేము, ఆయన కోపానికి తట్టుకోలేము మనం.
నీ ప్రేమతో నన్ను క్షమించి
నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి యేసయ్యా. పరిశుద్ధుడా తండ్రి, మీకు స్తోత్ర. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. ఎంత మంచి దేవుడవు నాయనా. నాయనా, అయితే మేమే కొన్ని సమయాల్లో నీ కోపం తెప్పిస్తున్నాం నాయనా. మా అవిధేయతలను బట్టి, తెలియని మా పనులను బట్టి, అతిక్రమ క్రియలను బట్టి, మా దోషాలను బట్టి, మా పొరపాట్లను బట్టి అయ్యా, కొన్ని తెలిసి తెలియక చేస్తున్నటువంటి మా పనులను బట్టి నీకు కోపం తెప్పిస్తున్నామేమో అయ్యా. ముందుగా ప్రార్థన చేస్తున్నాం, ఆ కోపము నుంచి అయ్యా మమ్మల్ని శిక్షించబాక, మమ్మల్ని గద్దించబాక బ్రతిమలాడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి, నీ కోపం మా మీద మండనీయకు. అది నాన్న ఇశ్రాయేలీల మీద నీ కోపం మండినప్పుడు మోషే బ్రతిమలాడగా నీ కార్యాలు జరిగించావు, సంతాపపడ్డావే. మా మీద కూడా నీ కోపం మండనీయక, మమ్మల్ని శిక్షించక, గద్దించక మమ్మల్ని నడిపించయ్యా. ఇదిగో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు అటువంటి కృపను దయచేయి ప్రభువా. తండ్రి, ప్రార్థిస్తూ ఉండగా వారి మీద మీ కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. తదుపరి మేము చేసే ప్రతి ప్రార్థన ఆలకించి మమ్మల్ని కరుణించు, మమ్మల్ని బాగు చేయి, మా జీవితాల్లో కార్యాలు జరిగించు ప్రభువా. తండ్రి, నీ బిడ్డల జీవితంలో అటువంటి కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మీ కృపలో మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసు నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి. బిగ్గరగా చెప్పండి, ఆమేన్.